హాయ్ అందరికీ నమస్తే. నేను Aruna. Welcome to our channel Aruna's kitchen and vlog. ఈరోజు మన ఛానల్లో సబ్స్క్రైబర్ అడిగిన baby food రెసిపీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇది సిక్స్ మంత్స్ తర్వాత చిన్న పిల్లలకి స్టార్ట్ చేయడానికి చాలా healthy, protein rich and home made food అన్నమాట. దీన్నే సెర్లాక్ అని, ఉగ్గని కూడా పిలుస్తారు. Home made baby food prepare చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక బౌల్ రైస్, అలానే రెండు స్పూన్ల పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు చాలా మంచిదండి హెల్త్కి, పిల్లలకి, అందుకే రెండు స్పూన్లు తీసుకున్నా. పది బాదం, ఒక స్పూన్ ఏమో కందిపప్పు, ఒక స్పూన్ మైసూర్ పప్పు, దీన్నే ఎర్రపప్పు అని కూడా పిలుస్తారు. అలానే ఒక స్పూన్ మినపగుడులు తీసుకున్నాను. మీ దగ్గర పొట్టున్న మినపగుళ్ళు ఉంటే అది తీసుకోండి, చాలా మంచిది. ఒక స్పూన్ ఏమో సగ్గుబియ్యం తీసుకున్నా నేను, దీంట్లో యాడ్ చేయట్లేదు. సగ్గుబియ్యము ఎలాంటి సిచ్యువేషన్లో యూజ్ చేయాలి అంటే, పిల్లలు ఎక్కువగా మోషన్స్కి వెళ్తున్నారు అంటే సగ్గుబియ్యం అనేది యాడ్ చేయండి, మోషన్స్ కంట్రోల్ చేస్తుంది అనమాట.
సగ్గు బియ్యం.
అందుకనే అది యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా మోషన్స్కి వెళ్ళే పిల్లలకైతే నేను వేయట్లేదు. ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. బాగా చేత్తో రఫ్ చేసుకుంటూ పైన డస్ట్ అంతా క్లియర్ అయ్యేలాగా నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడు ఇదే ఒక్క ఫుడ్డే కాకుండా కొంచెం వేరియేషన్ చేంజ్ చేస్తూ ఉండాలండి. అప్పుడప్పుడు మఖానా కానీ అటుకులు కానీ అవి యాడ్ చేస్తూ ఉంటే చాలా మంచిది. అలానే గోధుమలు కూడా చిన్న చిన్న ముక్క రవ్వలాగా గోధుమలు ఉంటాయి కదండి, ఆ గోధుమలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేరే డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడుతూ ఉంటే పిల్లలకి చాలా హెల్త్కి బాగుంటుంది. వాటర్ లేకుండా వడబోసుకున్న తర్వాత ఈ బియ్యం పప్పులన్నిటినీ ఒక కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. నేను ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటున్నాను. తడి లేకుండా ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. ఒక గంట సేపు ఎండుంటే ఎండలో ఎండబెట్టుకోండి. ఎండలో ఎండబెట్టుకునేటప్పుడు కొంచెం పైనుంచి పల్చటి కాటన్ క్లాత్ కప్పేస్తే డస్ట్ పడకుండా ఉంటుంది. మనకి ఇది కంప్లీట్గా డ్రై అవ్వడం అవసరం లేదు, జస్ట్ తడి అనేది లేకుండా చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక గంట సేపు నేను తర్వాత ప్లేట్లో ఇలా తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఎంచక్క తడి లేకుండా పొడి పొడిలాడుతూ ఉంది. మాయిశ్చరైజర్ అనేది అస్సలు ఉండకూడదు అనమాట. వీటిని ఇప్పుడు మనము డ్రై రోస్ట్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కొంచెం కడాయి హీట్ అయిన తర్వాత ఈ పప్పు బియ్యం అన్నిటిని వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ మంచిగా వేయించుకోవాలి.
ఇవి
కంప్లీట్గా ఏగాయా లేదా అని మనకి బియ్యం అనేది రోస్ట్ చేసినప్పుడు ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయి. అలానే ఇవన్నీ మంచి అరోమాగా వస్తాయి అన్నమాట. మనం దీంట్లో నేను కొంచెం వామ్ అనేది యాడ్ చేస్తున్నాను. ఈ వామ్ యాడ్ చేయడం వల్ల పిల్లలకి గ్యాస్ ఫామ్ అవ్వకుండా నీట్గా డైజెషన్ అనేది అయిపోతుంది. చూస్తున్నారు కదా, మంచిగా ఏగినాయి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసేసి దీన్ని కంప్లీట్ గా చల్లారనిద్దాం. మరి ఎక్కువగా రోస్ట్ చేయకూడదు, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది, పిల్లలు తినలేరు. అందుకే చెక్ చేస్తూ దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్ లో చాలా ఓపిక్గా కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. ఇది కంప్లీట్లీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం గ్రైండ్ చేసే క్వాంటిటీని బట్టి మిక్సీ జార్లో పట్టే విధంగా చూసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పిండిలా కాకుండా మనం చేతిలో పట్టుకొని కొంచెం ఎక్కడొక్క నలకలాగా రఫ్ అనేది తగలాలన్నమాట. అలా గ్రైండ్ చేసుకోవాలి. నాకు కరెక్ట్ పర్ఫెక్ట్గా పౌడర్ లాగా గ్రైండ్ అయింది. ఒకవేళ పౌడర్ లాగా మీకు గ్రైండ్ అవ్వకపోతే గడ్డలుగా ఉంటే జల్లించుకోండి. జల్లించుకొని ఎయిర్ టైట్ కంటైనర్ స్టీల్ బాక్స్లలో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ దాకా ఉంటుంది. ఒక గిన్నె తీసుకొని ఒక స్పూన్ సెర్లాక్ ప్రోటీన్ పౌడర్ తీసుకుంటున్నా నేను. దీంట్లోనే ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నా. మీరు ఫస్ట్ టైం పెట్టే వాళ్ళైతే హాఫ్ స్పూన్ అలా యాడ్ చేసుకొని వండుకోండి. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ తినలేరు పిల్లలు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత స్పూన్తో బాగా కలుపుకోవాలి. లోపల లంప్స్ అనేవి ఏర్పడతాయి అన్నమాట. లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని కూడా కంప్లీట్లీ మీడియం ఫ్లేమ్లోనే, స్పూన్ సహాయం లేకపోతే ఇలాంటి మిక్సర్ ఒకటి ఉంటే దాంతో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఎక్కువ హై ఫ్లేమ్లో కుక్ చేస్తే ఇది మొత్తం పొంగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా కంటిన్యూగా కలుపుతూ సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనం కుక్ చేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ మీకు కనిపిస్తూ ఉంటుంది ఈ వీడియోలో. చూసారు కదండి, కొంచెము పల్చగా అనేది స్టార్ట్ అయిందనమాట ఉడకడము. దీంట్లో just pinch of salt taste కోసము. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది కూడా కొంచెం జారులాగా చిక్కుగా వస్తుంది. ఇలా ఉంటే పిల్లలు, చిన్న పిల్లలు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మింగడానికి ఈజీగా ఉంటుందండి. మరి చిక్కగా వండేసి ముద్దలు ముద్దల్లాగా వాళ్ళు మింగలేరు. అందుకనే ఈ కన్సిస్టెన్సీ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. మన బేబీ పెరిగే ఏజ్ని బట్టి మన ఫుడ్ క్వాంటిటీ ప్లస్ కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలి. దీంట్లో టేస్ట్ కోసం నేను నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. వన్ టూ డ్రాప్స్ నెయ్యి అనేది యాడ్ చేయండి. ఇది నెయ్యి వేసిన తర్వాత నేను స్టవ్ బంద్ చేసేసి ఇది మొత్తం కలుపుకున్న తర్వాత ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా రూమ్ టెంపరేచర్ చల్లారిన తర్వాతనే సర్వ్ చేసుకోవాలి. ఒకసారి మన ఫింగర్ పెట్టి టచ్ చేసిన తర్వాతనే బేబీకి తినిపించాలి. చూసారు కదండి, ఎంత సింపుల్గా మనము హోమ్ మేడ్ ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.